హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మన తోట పక్కలో గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. బన్నిగాడు పోవాలంటే పిలుచుకొని అయితే వచ్చినాను. ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. పొద్దున్నే కొంచెం అంతసేపుకే వచ్చేసినాం కాబట్టి 6కే వీడియో అయితే క్లారిటీ లేదనమాట, కొంచెం కొంచెము. ఇంకా వాళ్ళైతే గిన ఇంకా గొర్రెల కాడ అయితే గిన ఎవరు లేరనమాట. కొందరు అంటే ఇంకా పనుకొని ఇంటికైతే వెళ్ళిపోయింటారు, కొందరు అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళైతే మందులు ఎత్తేసి దీంట్లో గొర్రెలకి కలర్లు అయితే పూసినారనమాట. ఈ కలర్లు అయితే గిన మందు కొట్టి మందు యాది వేసినాము యాది వేయలేదు అనేది గుర్తుపట్టే కాదనేసి కలర్ అయితే పట్టించినారంట అంట. ఇంకా మేమైతే పొద్దున్నే ఎంతసేపుకి అయితే వచ్చినాము వీటికి. ఇంకా పొద్దున్నేనే గొర్రె పిల్లలు అయితే అరుస్తున్నాయి చిన్న చిన్నవన్నీ. ఇంకా నేను బన్నిగాడైతే ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంకా చిన్న చిన్న తడకలు అయితే ఉన్నాయన్నమాట. ఈసారి బాగా పెద్ద తడకలు అయితే బాగా తీసుకున్నారు. ఇంకా గొర్రె పిల్లలు అయితే గిన వాళ్ళు 9-10 గంటలకైతే అట్లయితే రప్పంలోకి ఎత్తారనమాట. ఇంకా ఆ తర్వాత అయితే గొర్రెలు అయితే ఇడ్చుకొని పోతారు. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేస్తుంది. మేతలు అయితే ఏమున్నాయో ఏం లేదు. చిన్న గొర్రె పిల్లలకైతే మేత కోసుకొని అయితే వచ్చి వేసినారనమాట. ఇంకా తడకలు అయితే బాగా పెద్దగానే బాగా మంచిగానే అయితే బాగా తినారనమాట. చూడండి, అవైతే ఇంకా పడుకునేకి మంచం వేసి మంచం పైన అయితే గుడిసె అనమాట అది. ఇంకా వర్షం వచ్చినా కూడా ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా ఇంకా నానేకైతే ఉండదు, ఎండ కూడా ఎండదనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ అయితే చేయండి.